దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఉన్నారని, ఆరోగ్యముగా ఉన్నారని, ప్రతిరోజు ప్రవహిస్తున్నటువంటి వాగ్దానముల ద్వారా మీరు దీవించబడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీరు ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి మీ స్నేహితులకు, బంధువులకు ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయాలని కోరుతూ ఉన్నాను. అంత మాత్రమే కాకుండా ఈ పరిచర్యల కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభువు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని, ఆస్వాదించమని, ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము నలభైవ అధ్యాయము పదిహేడవ వచనమును చదువుకుందాం. నేను శ్రమల పాలై దీనుడనైతుని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. దేవుని స్తోత్రం. దావీదు భక్తుడు పలుకుతూ ఉన్నటువంటి మాటలు, నేను శ్రమలో ఉన్నాను, కష్టంలో ఉన్నాను, ఇబ్బందిలో ఉన్నాను, అయితే దేవుడు నన్ను తలంచుకొనుచున్నాడు, దేవుని యొక్క జ్ఞాపకంలో నేను ఉన్నాను అని దావీదు భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చాలా సమయాలలో మన జీవితంలో మనకున్నటువంటి కష్టాలను బట్టి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి, మనం ఉన్నటువంటి పరిస్థితిని బట్టి చాలా సమయాలలో మనం ఏమనుకుంటామంటే, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవునికి నేను జ్ఞాపకం లేను, అందుకే నాకు ఈ కష్టాలు, దేవునికే నేను జ్ఞాపకం ఉంటే నాకు ఎందుకు ఈ బాధలు, ఈ శ్రమలు, ఈ అప్పులు, ఈ యొక్క వ్యాధి నా జీవితంలో ఎందుకు వచ్చింది, దేవుడు మర్చిపోయాడు కాబట్టి నాకు ఈ పరిస్థితి ఏర్పడింది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, మన కష్టంలో, మన శ్రమలో దేవుడు ఎప్పుడు కూడా మర్చిపోడు. కీర్తన గ్రంథంలో మనం చూస్తే నూట ఇరవై ఒకటో కీర్తనలో వాక్యం తెలియచేస్తూ ఉంది, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.
ఆయన ఇరవై నాలుగు గంటలు కూడా మనలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నటువంటి గొప్ప దేవుడు, మనకు సహాయం చేయడానికి ఇష్టపడుతున్నటువంటి గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, తన ప్రియులు నిద్రించుచూ ఉండగా ఆయన వారికి ఇచ్చిచూ ఉన్నాడంట వాక్యం తెలియజేస్తూ ఉంది. రాత్రికాల సమయంలో మనం నిద్రపోతూ ఉంటాం, విశ్రాంతి తీసుకుంటూ ఉంటాం. కానీ దేవుడు అంట, రేపు నా బిడ్డకు ఏమి ఇవ్వాలి, ఎన్నో ఆశలు ఉన్నాయి, ఎన్నో ఆశలతో ఈ రాత్రి పడుకున్నాడు, రేపు నేను అది తీర్చాలి, నా కుమారునికి నా కుమార్తెకు ఆ కార్యాన్ని నేను నెరవేర్చాలని దేవుడు ఆలోచిస్తూ ఉంటాడంట. మనం మర్చిపోతామేమో కానీ దేవుడు మర్చిపోడు. దేవుడు మనలను జ్ఞాపకం చేసుకునే గొప్ప దేవుడు, మనలను ప్రేమించే దేవుడు, మనలను నడిపించే దేవుడు, ఆదరించే దేవుడు, మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. లోకంలో అందరూ మనల్ని మర్చిపోవచ్చేమో కానీ మన కష్టములో, మన శ్రమలో మన దేవుడు మనలను జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకే దావీదు అంటూ ఉన్నాడు, నేను శ్రమలో పాలై దీనుడనైతుని, దీని స్థితిలో ఉన్నాను, కానీ దేవుడు నన్ను తలంచుకొనుచు ఉన్నాడు. దేవుని స్తోత్రం. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో బెతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరములు వ్యాధి గల మనుషుడు అక్కడ ఉన్నాడు. కుటుంబ సభ్యులందరూ కూడా విడిచిపెట్టారు. అనేక సంవత్సరములు అక్కడే కూర్చుని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆ వ్యక్తి అక్కడ ఉన్నాడని జ్ఞాపకం ఉంచుకొని, ఆ వ్యక్తి ఆ పరిస్థితులలో ముప్పై ఎనిమిది సంవత్సరములు ఆ వ్యక్తి ఆ కష్టంలో ఉన్నాడని, ఆ స్థితిలో ఉన్నాడని యేసు ఎరిగి అక్కడకు వెళ్ళి అతనితో మాట్లాడి దేవుని బిడ్డలారా అతనిని స్వస్థపరిచినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ముప్పై ఎనిమిది సంవత్సరములు ఎవరు పట్టించుకోలేదు, ఎవరు సహాయం చేయలేదు, మర్చిపోయారు. ఆ వ్యక్తి కూడా అనుకుని ఉంటాడు, నా కుటుంబ సభ్యులకు, నా స్నేహితులకు నేను జ్ఞాపకం లేను, అందరూ నన్ను మర్చిపోయారు, ఒంటరిగా ఉన్నాను ఇక్కడ అని అనుకుంటున్నాడు. కానీ ఆ వ్యక్తిని దేవుడు జ్ఞాపకం ఉంచుకొని, దేవుని దృష్టిలో అతడు ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తి దగ్గరకు యేసు ప్రభు వారు వెళ్ళి అతనిని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. ఆ వ్యక్తి పిలవలేదు యేసును, ఎవరు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు యేసు ప్రభు వారికి ఆ వ్యక్తి అక్కడ ఉన్నాడని. కానీ యేసు ప్రభు వారు ఎరిగి అక్కడికి వెళ్ళి అతనికి సహాయం చేశాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఏ కష్టంలో ఉన్నప్పటికీ కూడా, ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధలు నీ జీవితంలో ఉన్నప్పటికీ కూడా ఆయన నిన్ను తలంచుకొని వచ్చి ఉన్నాడు, నిన్ను జ్ఞాపకం ఉంచుకుని ఉన్నాడు. నీ ఒంటరితనాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
నీ హృదయంలో ఉన్నటువంటి వేదనను దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు నీకు సహాయం చేయాలని దేవుడు ఆశపడుతున్నారు. ఈరోజు ప్రభు దగ్గరికి రండి. ప్రభు దగ్గర మీ సమస్యలు చెప్పుకోండి. ప్రభును వేడుకొనండి. ప్రభును ఆశ్రయించండి. ఈ ఉదయకాల సమయంలో మీకు దేవుడు సహాయం చేయాలని ఆశపడుతున్నారు. ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు ఏ కష్టం ఉన్నప్పటికీ, ఏ సమస్యలు మీ జీవితంలో ఉన్నప్పటికీ కూడా ప్రభు దగ్గరికి రండి. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని వాగ్దానం ఇచ్చినటువంటి గొప్ప దేవుడు ఖచ్చితంగా ఈ దినాన్ని మీకు సహాయం చేయబోతున్నారు. మీకు విడుదల ఇవ్వబోతూ ఉన్నారు. గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నారు. అటువంటి కృప, సహాయం పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు మాతో మీరు మాట్లాడారు. అయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నానని మాకు జ్ఞాపకం చేస్తారు. మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే ఏ సమస్యలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవించి ఎవరెవరైతే వారి యొక్క సమస్యలు మీ సన్నిధానంలో చెప్పుకుంటూ ఉన్నారో వారికి సమాధానము, సంతోషము, ఆనందం అనుగ్రహించి ఈ దినమంతా కూడా నీ రెక్కల చాటున భద్రపరిచి, నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని, ఆశీర్వదించమని, దీవించమని, కనికరించమని, కృప చూపించమని, సమాధానము దయచేయమని యేసునామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.